శుభోదయం. విఘ్నరాజాయ నమః, రామచంద్రాయ నమః. ఈరోజు బుధవారం, అంటే మన ఇలవేల్పుతో పాటు అటు గణపతిని ఇటు శ్రీరామచంద్రమూర్తిని విశేషంగా ఆరాధించే రోజు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. ఇవాళ బహుళ విధియ తెల్లవారుజామున మూడు నలభై ఆరు వరకు, తర్వాత తదియ నక్షత్రం పుష్యమి ఉదయం పదకొండు పన్నెండు దాకా, తర్వాత ఆశ్లేష. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుంచి పది దాకా, తర్వాత సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు.
నగరాజాత్మజ పుత్రరత్న నేనారాధన చేసెదా, జగదారాధిత విఘ్ననాయక ప్రశస్త ఆది పూజ్య. సుపర్వగణం భర్చన చేయు నిన్ను తమ కార్యంబుల్ ఫలించంగ దేవా. గణాధ్యక్ష హరిప్రియా సుముఖ సర్వాభీష్ట సంధాయక. శ్రీరామచంద్ర చాపముద్రుంచు నిన్నుగని జానకి మెచ్చి వరించే నాదుగా, చాపముదాల్చు రాముగని శత్రువులెల్లరు జంకు ఆజినిన్ ఆజినిన్. ఓ పరమాత్మ రాఘవా మహోజ్వలమూర్తి భజింతు నిన్ను ప్రాపును కూర్చు పాలక శుభాస్పద దాశరథీ దయానిధి.
పలు దేవతా స్తోత్రాలు చదవడం ద్వారా మనం నిత్యం భక్తి మార్గంలోనే ఉంటున్నాము, మంచి పని చేస్తున్నాము. అయితే భక్తికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని కూడా మనం పెంపొందించుకోవాలి. అంతిమంగా జ్ఞానమే ప్రధానమైనది. అందుకు కొన్ని విషయాలు తెలుసుకుందాం. భక్తి అంటే ఏంటి? ఇది ప్రాథమిక ప్రశ్న. ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మనం పైదాకా వెళ్ళచ్చు. భక్తి యోగ సాధనలో అన్నీ మనకు వివరంగా చెప్పబడ్డాయి. భక్తి అంటే భగవంతుని పట్ల మనం చూపించేటటువంటి శ్రద్ధ, ఆసక్తి, ఆపై ప్రేమ. దేవుడి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి. మనుషులతోనే మనం ఎంతో ప్రేమగా ఉంటున్నాము, నువ్వు లేనిదే బతకలేము అనేటటువంటి మాటలు కూడా చెబుతున్నాము. అటువంటిది ఇన్ని కోట్ల జీవరాశుల్ని సృష్టించినటువంటి ఆ దేవుడు లేనిదే బతకలేము అని మనం ఎందుకు అనుకోలేకపోతున్నాము? అటువంటి వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళ గురించి తర్వాత తెలుసుకుందాం. భక్తి రెండు రకాలు. ఒకటి కామ్య భక్తి, అంటే ఏదన్నా కావాలని కోరుకుని చేసేటటువంటి. తర్వాత నిష్కామ్య భక్తి, అంటే ఏ కోరిక లేకుండా చేసేటటువంటి పూజా పునస్కారం. మళ్ళీ ఈ నిష్కామ్య భక్తి రెండు రకాలుగా ఉంది. ఒకటి బాహ్య పూజ, ఇంకా జపం. రెండోది అంతర్గత పూజ. ఇక విపరీతం ప్రేమ లోపల పుట్టుతూనే ఉంటుంది. ఇక దేవుడు తప్ప ఇంక నీకేమీ కనపడదు, వినపడదు. ఇక ఈ రెండు ఉన్నాయి కాబట్టి నాలుగు రకాల భక్తులు కూడా నాలుగు రకాలుగా విభజించారు. ఉదాహరణలతో చెప్తాను నేను. ఆర్త భక్తులు, దీనికి ఉదాహరణ ద్రౌపది గజేంద్రుడు. ఇప్పుడు నేను ఇంకా చెప్పక్కలేదు ఆర్త భక్తులు, భక్తి, ఆర్త భక్తి అంటే ఏమిటో. వాళ్ళు ఆపదల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎలుగెత్తి పిలిచారు, అరిచారు, ఏడ్చారు, మొర్రపెట్టుకున్నారు, శరణు అన్నారు, నీవు తప్ప వేరే లేరు అన్నారు. ఇవన్నీ మనకు తెలుసు. వీళ్ళని ఆర్త భక్తులు అంటారు. ఇక జిజ్ఞాసు భక్తులు, జిజ్ఞాసులు ఉద్ధవుడు, శ్రీకృష్ణుడి యొక్క బాల్యమిత్రుడైనటువంటి ఉద్ధవుడు. ఇతడు అన్వేషిస్తూ ఉంటాడు, ఏమిటి భగవంతుడు అంటే ఏమిటి. ఒకసారి నాతో ఉంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆయన, మళ్ళీ అమితమైన ప్రేమ చూపిస్తాడు, మళ్ళీ కనపడడు. ఇది ఆయనకి జిజ్ఞాస పెరిగిపోతూ ఉంది. ఆ ఉద్ధవుడిని జిజ్ఞాస భక్తికి తార్కాణంగా పేర్కొంటారు. తరువాత అర్ధార్థి, అంటే ఏదైనా ఒక వస్తువు కోసం భక్తి మార్గంలో ఉండేటటువంటి వాడు, ఆ కోరిక ఉండేటటువంటి వాడు. దీనికి ఉదాహరణగా ధ్రువుణ్ణి పేర్కొంటున్నారు. అలాగే జ్ఞాని శుకుడు, వ్యాసుడు మొదలైన వారు. ఇక ఇలా భక్తి గురించి తెలుసుకోవడం మొదలు పెడితే ఇది అనంతమైనది. మరికొన్ని విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం. మనకున్న సమయంలో కొంచెంసేపు భగవద్ధ్యానము చేసిన ఏకాగ్రతతో చేస్తే మనకు ఫలితం లభిస్తుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.